ట్యాంగానే చింపటమే లేట్ చూడండి.
మేము మీకు టీవీలో కనపడుతున్నాం, ఫోన్లలో కనపడుతున్నాం, మాకు కూడా ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
ఇంకా ఇప్పుడు బెల్ట్ వేసుకొని వెళ్తాను ఫ్రెండ్స్. చూడండి నా belt.
First time experience.
Full అంటే ఫుల్ వర్షం గాయస్, గాలులు.
Hi friends, welcome back to my channel RT love blog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే ఇంకా శుక్రవారం కదా, ఇంకా మధ్యాహ్నం అయితే నమాజ్ చదువుకొని ఇంకా నిద్రపోయాను ఫ్రెండ్స్. ఇంకా బ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. సాయంత్రం పూట టైం అయితే 5 అయింది. క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
అయితే హెడ్ ఫోన్స్ లగాలేకో.
అసలు
సేమ్
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
దిష్టి తగులితే సన్నగా అవుతారంట. దిష్టి పెట్టరా ప్లీజ్.
అగో దిష్టి పెడితే ఇది అయింది. దిష్టి పెట్టారంటారా లేకుంటే కావాలని పడేసిందా?
ఇప్పుడు ఇది ఎవరికి
కావాలనే పడేసావు. దిష్టి ఎందుకు పెట్టారు చెప్పు?
కాదు గాయస్, పడేసా.
నువ్వే తింటున్నావా ఏంది? ఎవరు తినట్లేదా ఏంది?
అదే నేహ బస్
క్లైమేట్ అయితే చల్లగా ఉంది ఫ్రెండ్, మబ్బు మబ్బు పట్టుంది.
చాలా బాగుంది క్లైమేట్.
Bye friend. ఇవాళ మేము కొనుక్కున్న గాయ్స్.
అది హాయ్ బోల్. ఏం కొనుక్కున్నావు?
సో గాయస్ ఇంకా క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందో, బాగుందన్నమాట క్లైమేట్ అయితే. ఇంకా పిల్లలందరూ బయటికి అయితే వచ్చినారు.
ఆవిడ సైకిల్ తొక్కుతున్నాడు చూడండి.
ఇంకా గాయస్ ఇంకా సాయంత్రం పూట అయితే మల్లెపూలు అయితే అమ్ముతున్నారు చూడండి, మల్లెపూలు అంట. ఇంకా చాలా కాస్ట్ ఉంటాయి గాయస్, మూర 20 రూపాయలు అంట మల్లెపూలు. ఇంకా ఇక్కడైతే పిల్లలు అయితే వచ్చినారు ఆడుకోవటానికి.
Bye bye.
అయ్యే
మిల్లపోల మిల్లపోల.
లాలు హెల్ప్ చేస్తున్నాడు అమ్మే ఆయనకి. ఇంకా క్లైమేట్ అయితే చల్లగా ఉంది, మమ్మీ బయటికి రండి కూర్చుందాం అని పిలిస్తే వచ్చినారనమాట మా చెల్లి మా మమ్మీ. ఇంకా ఇక్కడ కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నారు మా చెల్లి మా మమ్మీ.
అదిగో అదిగో ఫోజక్క, ఫోజక్క వాళ్ళ మమ్మీ.
ట్యాంగానే చింపటమే లేట్ చూడండి. తింటారా గాయస్? అన్నయ్య కొట్లో కొనుక్కోండి.
చెల్లి, ఓ రెండు ఇవా చెల్లి, ఇందాక నేను నీకు ఇచ్చానా కదా. అరే ఈరా.
గాయస్, కింద పడేసి ఇచ్చింది గాయస్, నేను తినేసాను అవి, నాకు తెలియక.
తెలిసి తిన్నావా, తెలియక తిన్నావా? ఇంకా ఇక్కడైతే మేము ఉరికే ఆట అయితే ఆడుతున్నాం అనమాట. ఇక్కడ అందరూ పంటలు అయితే వేస్తున్నాం గాయస్. చిన్నపిల్లలందరితో ఆడుకుంటే బాగుంటుంది కదా, నాకు ఇష్టం అనమాట చిన్నపిల్లలతో ఆడుకుంటుంటే. ఇంకా అందరం ఆడుకుంటున్నాం, పంటలు అయితే వేసినాము.
అయితే గడ్డ ఏమిస్తున్నారు? హాయ్ హాయ్, హలో మేడం, బాగున్నారా?
చూడండి, మీరు ఏమి ఇస్తున్నారు అని అడుగుతుంది.
మీరేమిస్తున్నారు మాకు? అయినా మేము మీకు టీవీలో కనపడుతున్నాం, ఫోన్లలో కనపడుతున్నాం, మాకు కూడా ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వాలి కదా. మేము ఎంత చేస్తున్నాం
మా ఇల్లు తెలియాలి, మేము వాళ్ళకి పరిచయం అవ్వాలి, వాళ్ళు ఇంటికి వస్తారు, అప్పుడు ఇస్తారు.
అవ్వాలి మరి, ఇవ్వాలి మరి, కనపడట్లా, తీసుకోవట్లా మా పిల్లలు కూడా మరి ఇవ్వాలా. మీరేమి ఇవ్వకపోతే మేము ఎలాగా వస్తాం? రాము అలాగా.
మా ఆడబిడ్డ పండగ రోజు తీసాను కదా, రంజాన్ పండగ రోజు. ఏమే మా ఆడబిడ్డ హాయ్ చెప్పింది కదా, మా ఆడబిడ్డ ఫ్రెండ్స్. టైం పకడతా క్యాపకాయ బోలో, ఏం వండారు చెప్ప.
చేప సాలి బొల్లకతే పప్పు చారు బంగాళదుంప ఫ్రైయో ఏదో ఒకటి చెయ్యాలి, సాంబారు మాసము ఏదో ఒకటి బంగాళదుంపలు కూర అయినా చేయాలి.
వండంది తెల్లారవద్దు. टाइम पकड़ता, टाइम पकड़ तो पैसे आना दे, फर्स्ट गरीब आदमी को देना हो।
చూసి ఇస్తే, మీరు ఇస్తే మేము బయట వాళ్ళకి ఇచ్చుకుంటాం కదా, లేని వాళ్ళం మరి ఇవ్వాలి కదండి. మీరు ఇన్ని స్పెషల్ అడుగుతున్నారు, స్పెషల్ మీద స్పెషల్ మేము మాకు ఇవ్వద్దు. హాయ్ చెప్తున్నాం, బాయ్ చెప్తున్నాం. మేము బాగుండాలో మీరు బాగుండాలి.
क्या है पापे, वो तो नेट रखो दिखते हैं ना छानले।
టీమ్ అయితే మా డాడీ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పెద్ద అక్క అన్నమాట. మా డాడీకి పెద్ద అక్క అవుతారు, నాకు అంటే వరుసకి అత్తయ్య అవుతారనమాట.
The next day.
Snoopy बच्चे का, स्नोपी बच्चे का चाबी चुपी लालू सड़क लालू अनु दिखता है। स्नोपी అరుస్తున్నాడు వాడిని, వాడిని చూసి వీడు అరుస్తున్నాడు.
ये मुंह कन क्या हुआ? उसका मुंह पकड़ लिया, उसका मुंह पकड़ ले रही मैं बुला ले का खेल दे।
వే వే.
अभी किसका मुंह पकड़ लेना?
अनुगढ़
अंतुति कहीं पुकारते तुम्हें?
कर देंगे। हाँ, हमें कुत्ता के पास कुछ है यहाँ।
नहीं करना बेटे वैसा।
ना पुकारना, खाली खेल लेना। మా ఫ్రెండ్ कहते ना उन्हें, అయితే మా ఫ్రెండ్ कहते ना।
क्या लगता है ये?
చూడు नीचे చూడు. వేరే కుక్క వస్తే అస్సలు ఒప్పుకోడు, ఓ ఓ అంటున్నాడు. చిక్కి గాడికి నామే చే.
వాళ్ళ అమ్మ ఎత్తుకుందని ఈ కుక్కని చూడండి.
పాప అయితే వీడైతే ఇంకా వణుకుతా ఉన్నాడు. 15 రోజులు 10 రోజులు नहीं करना बेटे, ऐसा नहीं करना, तुम्हें भी होना छोटा बच्चा नहीं हुआ इजी पीने के पता हो।
వింటున్నాడు మాటలు చెప్తుంటే.
స్నోపీ కొడుకు వీడు. స్నోపీ కొడుకు అయితే అన్న కొడుకు, నేనైతే నాయనమ్మ అయితా.
స్నోపీ రెండో కొడుకు వీడు. ఎలా ఉన్నాడు చూడండి.
ఫస్ట్ అయితే ఒక అబ్బాయి పుట్టిండు, మరి సెకండ్ ఫస్ట్ అయితే ఒక అబ్బాయి పుట్టిండు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ డెలివరీకి అయితే ఇంకా ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే పుట్టిండు. ఇదైతే అమ్మాయి, అబ్బాయి అయితే తెల్ల కలర్లో ఉందంట, ఇదైతే క్రీమ్ కలర్ ఉంది.
బొచ్చు బాగుంది గైస్ దీన్ని చూడండి మీరే, చాలా జుట్టు ఉంది. కిందకైతే వదిలినాం. వాళ్ళు చూడండి ఎట్లా నడుస్తున్నాడు. దగ్గరికి వెళ్తే భయపడుతున్నాడు. దగ్గరికి వెళ్తే
మేకపిల్ల
మేక పిల్లలా ఉన్నాడు.
ఎలా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి and share. Bye bye bye.
So guys ఇంకా మానుగాడికి స్నానం చేపిస్తుంది మా చెల్లి.
అది సాబున్ హోనరి.
మమ్మీ సాబున్ కద్దాను.
సో గైస్ ఇప్పుడు నేను ముట్టుకుంటున్నాను, నేను కూడా స్నానం చేపిస్తున్నాను.
ఎప్పుడు ముట్టుకోలేదు, ఫస్ట్ టైం ముట్టుకుంటున్నాడు వీడు.
This is a first time experience. మీరు కూడా ఎప్పుడైనా మీ డాగ్ ని స్నానం చేపించినప్పుడు ముట్టుకున్నారా? కామెంట్ చేయండి.
అరే ముట్టుకోకుండా ఎలా స్నానం చేపిస్తారా మన్నాన్?
ఇది సాఫ్ట్ గా
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు సాయంత్రం టైం ఎంత అయింది?
3:40.
Aunty guys
3:40కి అయితే కాఫీ
టీ తాగుతున్నారు ఆంటీ.
నేనైతే మన్నానికైతే పటాన్ చాపని పిలుస్తూ ఉంటాను నేను.
మంచోడు గాయస్.
నేనే పఠాన్ సాబ్ గైస్. నేను అబ్దుల్ రహీం గైస్. వీడే మా గ్రూప్ లో బండాడు. ఏ
సో గాయస్ మానుగాడు స్నానం చేసేసాడు, ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా తమ్ముడు అయితే ఇంకా తుడుచుకుంటున్నాడు ఇప్పుడు క్లాత్తో అయితే. చిన్ని పానీ హాయి అమ్మా. బ్రష్ కూడా కడిగాను నేను. ఫౌజీ అక్క బ్రష్ చేపించింది నాకు.
తర్వాత అయితే నైట్ డ్రెస్
అమ్మా ఇంకా నేను ఇప్పుడైతే ఒళ్ళు తుడుచుకోవటానికి బయటికి వెళ్తే వెళ్తాను. ఇంకా ఇప్పుడు బెల్ట్ వేసుకొని వెళ్తాను ఫ్రెండ్స్. చూడండి నా బెల్ట్ ఎలా ఉంది, బ్లాక్ కలర్ బాగుందా? కామెంట్ చేయండి, బాగుంది. నాకు చాలా ఇష్టం బ్లాక్ కలర్ అంటే. Fine high fine high fine high. So guys వీడైతే ఏంటో స్నానం చేయగానే ఒకసారన్నా బాత్రూమ్ సైడ్ వైపు అయితే వెళ్ళి వస్తాడు. అంటే ఎలా అంటే నేను బాత్రూమ్కి వెళ్ళి అంటే అక్కడికి వెళ్ళి స్నానం చేసి వచ్చాను అన్నట్టుగా వెళ్తాడనమాట.
చేసి నేను మొగాడిని.
చలో చలో జా.
अरे क्या मैं क्या नहीं करती, मैं कुछ ज्यादा काम।
ఇంక ఇజ్జుగాడు వచ్చాడు.
సో గైస్, ఇది చూడండి గైస్, అను.
ఇదిరా ఇదిరా.
गाइस ये थोड़ा नहीं थोड़ा तो
హలో గైస్, మా అను అయితే టాయిలెట్ పోసింది గైస్. రాండ్రా రాండి, మనం చూద్దాం.
ఎక్కడికి రా?
फटाफट पकड़ అదే అదే హనుమా ఉయ్ आ बेटे अंदर आओ, छीटा आते हैं।
సో గాయ్స్, ఫుల్ వర్షం. ఏంటి ఇది మొత్తం చూడండి ఎలా పడుతుందో వర్షం అయితే. ఫుల్ అంటే ఫుల్ వర్షం గాయ్స్. గాలులు, గాలి, ఈదుర్లు, వామ్మో గాయ్స్.
జూమ్ కర్, జూమ్ కర్, జూమ్ కర్.
చూడండి ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎలా పడుతున్నాయో పైన డాబా మీద నుంచి. ఫుల్ వర్షం, ఫుల్ గాలి, చాలా బాగుంది గాయ్స్ క్లైమేట్. చూసారు కదా, మీ ఊర్లో వర్షం పడుతుందా ఇలా అయితే కామెంట్ చేయండి గాయ్స్. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.